వరద సహాయ చర్యల్లో భాగంగా కొనసాగుతున్న విక్కుర్తి శ్రీనివాస్ చేయూత కార్యక్రమాలు. వరద సహాయక చర్యల్లో భాగంగా ప్రముఖ పారిశ్రామికవేత్త విక్కుర్తి వీరరాఘవయ్య ఫౌండేషన్ అధ్యక్షులు విక్కుర్తి వెంకట శ్రీనివాసరావు చేయూత కార్యక్రమాలు ఘనంగా కొనసాగుతున్నాయి. అవనిగడ్డ మండలంలోని పులిగడ్డ గ్రామ పంచాయతీలో గల పల్లెపాలెం, వసుమట్ల కాలనీ, రేగుల్లంక గ్రామాల్లో గల పశువుల రైతులకు మంగళవారం సాయంత్రం విక్కుర్తి శ్రీనివాస్ పశుగ్రాసాన్ని ఉచితంగా అందజేశారు. పంచాయతీల మాజీ సర్పంచ్ దాసి హాజీబాబు పర్యవేక్షణలో నిర్వహించిన కార్యక్రమంలో పశుగ్రాసాన్ని పశువుల రైతులకు విక్కుర్తి స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా పలువురు రైతులు శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా హాజీబాబు మాట్లాడుతూ వరద వచ్చిన సమయంలో తమ పులిగడ్డ గ్రామ పంచాయతీ పరిధిలోని పలు గ్రామాలకు శ్రీనివాస్ భోజన వసతులు కల్పించారని గుర్తు చేసుకున్నారు. పశు రైతుల అభ్యర్థన మేరకు పశుగ్రాసాన్ని అందించిన విక్కుర్తికి ఈ సందర్భంగా వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ పల్లెపాలెం గ్రామస్తులతో కాసేపు ముచ్చటించారు. వరదలో పూర్తిగా నష్టపోయామంటూ గ్రామ ప్రజలు శ్రీనివాస్కి చెప్పుకొని బాధపడ్డారు. ధైర్యంగా ఉండాలని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అన్ని విధాలా తమను ఆదుకుంటుందంటూ వారికి శ్రీనివాస్ ధైర్యం చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో విక్కుర్తి రాంబాబు, పులిగడ్డ చంద్ర, బర్మా శ్రీనివాసరావు, వర్రె బసవరావు, పున్నయ్య చౌదరి రైతులు పాల్గొన్నారు.
ఈ వరదలకి ప్రజలు బాగా పడుతున్న బాధలు ప్రతి గ్రామం నేను తిరగటం జరిగింది. ప్రతి గ్రామంలో అక్కడ ప్రజల యొక్క జీవన విధానం, వాళ్ళు పడుతున్న కష్టాలు ఏ రకంగా అన్నీ గమనించడం జరిగింది. వాళ్ళకి నా తోచినంత సహాయం ప్రతి విలేజ్లోనూ నా తోచినంత సహాయం చేస్తూ ఆ గ్రామాల్లో ప్రత్యేకంగా పశువుల్ని నేను చూడటం జరిగింది. ఈ మూగజీవాలని ప్రతి విలేజ్లోనూ అబ్జర్వ్ చేయటం జరిగింది. మన మనుషులకి గవర్నమెంట్ ఏదో రకంగా ఇస్తున్నారు, మనం కూడా మనుషులకి ఇస్తున్నారు. అదే మూగజీవాలైన వాటిని గుర్తించి వాటికి కావాల్సిన దాన, పశుగ్రాసం మన పులిగడ్డలోని పల్లిపాలెం, రేగుల్లంక, ఓసుమట్ల గ్రామంలోకి అందించడం జరిగింది. అదేవిధంగా మిగిలిన విలేజ్లో కూడా ప్రతి గ్రామం తిరుగుతూ నా శక్తి మేరకు ప్రజలందరికీ సేవ చేస్తూ వాళ్ళకి కావాల్సినవన్నీ నేను వాళ్ళ వెంటనే వెనవండి ఉండి వాళ్ళకి కావాల్సినవన్నీ నేను తీరుస్తానని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
తక్షణమే మొన్న ఆహార పొట్లాలు పంపిణీ చేయడం కానీ, ఈరోజు పశువులు ఇబ్బంది పడుతున్నాయి అంటే పశువులకు ఎండుగడ్డిని సమకూర్చడానికి కానీ, పులిగడ్డ గ్రామానికి అయినా వెంటనే స్పందించి ఏ కార్యక్రమం ఉన్నా వస్తున్నందుకు ఈయనకి ప్రత్యేకంగా గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అయితే మా ఊరు మొత్తం కూడా ఈ కృష్ణానది పక్కన ఉండటం వల్ల ఏ చిన్న వరద వచ్చినా ఏదొచ్చినా కూడా మొత్తం మునిగిపోవడం జరుగుతుంది. మరి ఈ విషయము మన శ్రీనివాసరావు గారు, విక్కుర్తి శ్రీనివాసరావు గారు తెలుసుకుని వెంటనే నాకు ఫోన్ చేయటం, అసలు మీ ఊరి పరిస్థితి ఏంటని అడగటం, అడగగానే ఇక్కడ ఉన్న మన పల్లిపాలెం కానీ రేగుల్లం కానీ వసిమట్ల కానీ పూర్తిగా మునిగిపోయిందని చెప్పగానే తక్షణమే వెంటనే ఆయన బయలుదేరి రావటం, మొత్తం చూశారు. చూసి ఇంకా లోపలికి అసలు ఎట్లా ఉంది ఏంటి అని ఆలోచనతో పడవేసుకుని ప్రత్యేకంగా ఊరంతా పల్లిపాలెం అంతా తిరగటం, అక్కడ ఇక్కడ ఉన్నటువంటి నీరు దాదాపుగా టాప్ వరకు, ఇళ్ళ టాప్ వరకు రావటం, మరి వెంటనే వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు మనం చేద్దాం అని ఆయనకు ఆలోచన వచ్చి ఆ పులిహోర ప్యాకెట్లు తయారు చేసి ఒక 2000 పులిహోర ప్యాకెట్లు తయారు చేసి మొత్తం ఈ దివిసీమ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పంచటం. తర్వాత మళ్ళీ కొన్ని కొన్ని రోజులు అయిన తర్వాత వరద తగ్గిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ఆయన ఈ గ్రామాన్ని చూద్దాం అని మళ్ళా నాతో చెప్పినట్లయితే ప్రత్యేకంగా ఆయన తీసుకుని వచ్చి చూపిస్తే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమన్నారంటే, మేము ఇల్లు కడుక్కోవటం వల్ల మాకు సరైన టైంకి మేము ఫుడ్ తినలేకపోతున్నాం, దూరం వెళ్ళి తినాల్సి వస్తుందంటాం. మళ్ళీ వెంటనే మరుసటి రోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కింద పులిహార పొట్లాలు పంపించి అప్పుడు మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమంటే మాకైతే భోజనాలు పెడుతున్నారు, బాగానే ఉంది, మరి మాకు మా పశువులకి ఏమీ లేవు, ఎందుకంటే ఇక్కడ మెట్ట ప్రాంతము, పచ్చగడ్డి కోసుకుంటే తిన్నట్లు, లేకపోతే ఆ పశువులకి వేస్తాము, ఇప్పుడు ఆ లంకలన్నీ కూడా మునిగిపోవడం వల్ల పచ్చగడ్డి లేదు అనగానే మీకేం కావాలి అని అడగటం అయినా వీళ్ళు అన్నారు మాకు వరిగడ్డి సహాయం చేస్తే కొంతవరకు మా పశువులు మేము కాపాడుకోవటం అని జరిగింది. మరి ఆయన వెంటనే ఈరోజు గడ్డి పంపించడం ఇక్కడికి, ఈ రేగుల్లంక కానీ పాత మామూలుగా పల్లిపాలెం వసిమట్ల వీళ్ళకి ఆ గడ్డి సప్లై చేసి వాళ్ళ యొక్క పశువుల్ని కాపాడుకోమని చెప్పి మళ్ళీ అవసరమైతే మళ్ళా ప్రయత్నం చేస్తాం, ఇబ్బంది ఏం లేదు, మీకు నేను ఉన్నాను అని అంత అండగా భరోసా ఇచ్చినటువంటి మహా వ్యక్తి విక్కుర్తి శ్రీనివాసరావు గారని, ఆయన ఇంకా గొప్ప కార్యాలు చేయాలని ఆశిస్తున్నాం. కాబట్టి మాకు ఈ సప్లై ఇచ్చినటువంటి ఆయనకి మా పులిగడ్డ గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.